17వ తారీఖు మధ్యాహ్నం 2 గంటల నుంచి ఊరు ఎరిగింపు, అంటే ఊరేగింపునే ఊరు ఎరిగింపు అని పూర్వం అనేవారు. అది వాడుకలో ఊరేగింపు వచ్చేసింది. కాబట్టి ఏంటంటే స్వామివారిని అంటే శ్రీకృష్ణ పరమాత్మ సాక్షాత్తు విశ్వమంతా అణు అణువు వ్యాపించిన పరమాత్మ భగవంతునిగా మానవ రూపం దాల్చి 120 సంవత్సరాలు జీవించి తన 90 ఏట భగవద్గీత జ్ఞానాన్ని అర్జున వారికి అందజేశారు. అంటే అర్జున వారికి అంటే అర్జున వారికి కాదు, మనకే అందజేశారనే విషయం మనం అర్థం చేసుకోవాలి. సో వారి ఊరేగింపు అందరూ తప్పక హాజరయ్యి ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క వారి యొక్క కటాక్షానికి పొందుతారని ఆశిస్తున్నాము. అదేవిధంగా త్రైత సిద్ధాంతం అనగా ఏమి కొత్తదేం కాదండి, అంటే వేరే ఏమనుకోకండి, ఎందుకంటే జనాల్లో అక్కడక్కడ అపోహలు ఉంటుంటాయి. మూడు ఆత్మల వివరం తెలియజేసేదే త్రైత సిద్ధాంతం. అనగా జీవాత్మ, ఆత్మ, పరమాత్మ. ప్రతి శరీరంలో ఉండేవే అవి. మనం కూడా మాటల్లో వాడుక భాషలో ఈ జీవుడు ఎంత ఇబ్బంది పడుతున్నాడు అంటాడు, ఆత్మ అనే పదం వాడతాం, పరమాత్మ అనే పదం చాలా అన్ని చోట్ల వాడుతుంటారు. కాబట్టి ఇదేమి కొత్తది కాదు, సృష్టి ఆదిలో చెప్పిన జ్ఞానమే భగవద్గీతలో ఉన్నది. ఆ భగవద్గీత జ్ఞానమే మళ్ళీ మనం తెలియజేస్తున్నాం తప్ప ఇదేదో కొత్త జ్ఞానం కాదని, వాస్తవంగా శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేసిన జ్ఞానాన్నే మనం ఇక్కడ మనం వివరించుకుంటాం తప్ప కొత్తదేమి కాదు. కాబట్టి అందరూ హాజరై ఆ శ్రీకృష్ణ పరమాత్మ అందించిన జ్ఞానాన్ని అందరూ పొంది ఆ విధంగా మోక్ష మార్గం ప్రవేశించి మోక్షం పొందుతారని ఆశిస్తూ మేము ముగించుకుంటున్నాం.
నమః. శ్రీకృష్ణం వందే జగద్గురు. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, జీవుడికి అసలైన స్వాతంత్రము నిజంగా జ్ఞాన మార్గంలో నడుస్తూ, యోగాన్ని ఆచరిస్తూ మోక్ష మార్గంలో నడిచినప్పుడు మాత్రమే నిజమైన స్వతంత్రత వస్తుందని తెలియజేసినటువంటి త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి దివ్య ఆశీస్సులతో మన విశాఖపట్నంలోని షీలానగర్లో వెంకటేశ్వర కమ్యూనిటీ హాల్ వద్ద రేపు 16th August 16th 17th నాడు జన్మాష్టమి వేడుకలు చాలా ఘనంగా జరగబోతున్నాయండి. ఈ కార్యక్రమం ద్వారా మేము స్వామివారు తెలియజేసినటువంటి దైవజ్ఞానాన్ని, భగవద్గీత గొప్పతనాన్ని, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క విశిష్టతను అందరికీ ఈ కార్యక్రమం ద్వారా తెలియజేయాలని మేము అనుకుంటున్నాము. అందువల్ల ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు అనగా ఆగస్టు 16, 17వ తేదీల్లో ఉదయం పూట 9 గంటలకు మరియు సాయంత్రం 7 గంటలకు పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే భగవద్గీత పఠనం, ఆధ్యాత్మిక ప్రవచనాలు జరుగుతాయి. అలాగే 16 మధ్యాహ్నం 3 గంటల నుండి పిల్లలకు భగవద్గీత శ్లోక పఠన పోటీలు, 6 గంటలకు సాయంత్రం 6 గంటలకు శ్రీకృష్ణ గోపిక వేషధారణ పోటీలు, జరపబోతున్నాము. దీని ద్వారా పిల్లలకు, వారితో వచ్చిన పెద్దలకు అందరికీ కూడా భగవద్గీత గొప్పతనము, ఆ పరమాత్మని యొక్క గొప్పతనము తెలియగలగని ఆశిస్తున్నాము. అలాగే 17వ తేదీ కూడా ఉదయం 9 గంటలకు పూజా కార్యక్రమం జరుగుతుంది. ఆధ్యాత్మిక ప్రవచనాలు ఉంటాయి. అలాగే 2 రోజుల్లో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయి. 17వ తేదీ ముగింపోత్సవంగా మధ్యాహ్నం 2 గంటల నుండి దేవాది దేవుని పల్లకీ సేవ జరుగుతుంది. మన యొక్క షీలానగర్ పరిసర ప్రాంతాల్లో కూడా అది జరుగుతుంది. కాబట్టి ఈ ప్రాంతవాసులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ దేవాది దేవుని కృపకు పాత్రలవుతారని మేము ఆశిస్తున్నాము. స్వామివారు అనగా శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీష్ల వారు అందజేసినటువంటి త్రైత సిద్ధాంత జ్ఞానం మాత్రమే మోక్షానికి దారి అనేది ఈ సందర్భంగా మీకు మరొకసారి తెలియజేస్తూ, స్వామివారి గ్రంథాలని, జ్ఞానాన్ని ఇక్కడకు వచ్చి తెలుసుకొని తద్వారా ఆ శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క భగవద్గీత జ్ఞానాన్ని తెలుసుకోవాలని అందరినీ కోరుతున్నాము. జై శ్రీకృష్ణ. నమస్కారం.